Hi friends, welcome to my channel BittuRishi2023. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయ కర్రీ. చికెన్ గ్రేవీతో ఈ కర్రీ ఎలా చేయాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను, చూడండి. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ కర్రీ చేయడానికి ముందుగా నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కేజీ వంకాయలను అయితే తీసుకున్నాను. నేనైతే ఈ కలర్ వంకాయలు తీసుకున్నాను. మీరు కావాలంటే తెల్ల వంకాయలతో చేసుకోవచ్చు, లేదంటే నల్ల వంకాయలతో కూడా ఈ కర్రీ చేసుకోవచ్చు. ఇలా తీసుకున్న వంకాయల్ని నీట్గా కడిగేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఒక్కొక్క వంకాయని తీసుకొని ఇలా 4 భాగాలుగా కట్ చేయాలి. చూడండి, ఇప్పుడు వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ఇలా 4 భాగాలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఈ వంకాయలన్నింటినీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడైతే నేను అన్ని వంకాయలని ఇలా 4 భాగాలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ కర్రీకి కావలసిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. ఇక్కడైతే నేను ఒక హాఫ్ కప్పు పల్లీలు తీసుకున్నాను, అలాగే ఎండు కొబ్బరి తీసుకున్నాను, మసాలా దినుసులు తీసుకున్నాను, అలాగే నువ్వులు కూడా తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత మనం ముందుగా తీసుకున్న పల్లీలు, కొబ్బరి, మసాలా దినుసులు వేసేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని అన్నింటినీ వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగాక చివరగా నువ్వులు వేసేసి మరోసారి వేయించుకోవాలి. ఇవన్నీ లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతాయి, కర్రీ అనేది టేస్ట్ ఉండదు. ఇవి వేయించుకున్నాక వీటిని అంతటిని ఒక ప్లేట్లో వేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని ఈ ఆయిల్లో వేసేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ముందుగానే వంకాయల్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల కర్రీ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడైతే నేను ఆయిల్లో అన్ని వంకాయల్ని వేసేసి లైట్గా ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడైతే మనం మసాలా పేస్ట్ కోసం అయితే ఇవైతే వేయించి పెట్టుకున్నాం కదా, వీటిని ఒక మిక్సీ జార్లో వేసేసి గ్రైండ్ చేసుకోవాలి. మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఈ కర్రీకి కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఇలా పోపు దినుసులు వేసుకున్నాక సన్నగా తరిగి పెట్టుకున్న 2 ఉల్లిపాయ ముక్కల్ని ఆయిల్లో వేసేసి, అలాగే బగారాకు ఉంటుంది కదా, అది కూడా వేసుకోవాలి. ఇది వేయడం వల్ల కర్రీ కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా వేసేసి వీటిని ఒకసారి కలుపుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా చిటికెడు పసుపు వేసేసి ఒకసారి కలుపుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని ఇందులో వేసేసి అంతా కలిసేట్టుగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని ఈ కర్రీలో వేసేసి అంతా కలిసేట్టుగా బాగా కలుపుకోవాలి. ఈ మసాలా పేస్ట్ అనేది వంకాయల ముక్కకు బాగా మంచిగా పట్టేట్టుగా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టేసి ఒక 15 నిమిషాలు బాగా ఉడికించుకుందాం. కొంతమంది అయితే ఈ కర్రీని వేరే విధంగా కూడా చేస్తారు. నేనైతే ఇలానే చేశాను, చాలా బాగుంటుంది. ఇప్పుడు 15 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, వంకాయలు అయితే కొద్దిగా ఉడికిపోయాయి. గ్రేవీ కూడా కొంచెం దగ్గర పడింది. ఇప్పుడు ఇందులో మనం రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. నేనైతే ఇక్కడ కొద్దిగానే వేసాను కారం. మీరు కావాలంటే స్పైసీనెస్ ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను 3 టేబుల్ స్పూన్ల కారం అయితే వేసేసి వీటన్నింటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీలో మనం ఉప్పు కారం కూడా వేసాం కదా. ఇప్పుడు మూత పెట్టేసి మరొక 10 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ ఒకసారి మూత తీసి చూద్దాం. చూసారు కదా మీరే, ఆయిల్ అంతా పైకి ఎలా వచ్చిందో. ఇప్పుడు కర్రీ అయితే బాగా ఉడికిపోయింది. చూడండి మీరే, వంకాయలు కూడా బాగా ఉడికిపోయాయి. ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు ఉంచుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ కూర అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేము ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.